ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నా ఆశ్రయదుర్గము నీవే. ముప్పది ఒకటవ సంకీర్తన మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు మనలను నడిపించేవాడు, సదాకాలము నడిపిస్తాడు, సమాధానకరమైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ప్రియులారా, దైవ చిత్తమును బట్టి నడిపిస్తాడు, సర్వ సత్యములోనికి మనల్ని నడిపిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మీలో ఈ సత్క్రియలను ఆరంభించిన నేను దానిని యేసు క్రీస్తు దినము వరకు దానిని కొనసాగించి ముగించెదను అన్న వచనము ప్రకారం, అవును ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ చేతులను పట్టుకొని ఉన్నవాడు నమ్మకస్తుడు. ఆయన మిమ్మను పేరు పెట్టి పిలిచి ఏర్పరచుకున్నవాడు, పిలిచినవాడు సదాకాలం వరకు మిమ్మల్ని నడిపించేవాడు. ప్రియులారా, మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులు మీ చేతులు పట్టి నడిపించుటకు మీకు నేర్పించి ఉండవచ్చు. చిన్న చిన్న తోపుడు బండ్లను, చిన్న సైకిళ్లను కొని ఇచ్చి సంతోషింపజేసి ఉండవచ్చు. మీరు ఎదిగిన తర్వాత లోకమునందు మీరు నడుచుకునవలసిన మార్గములను మీకు చెప్పి నేర్పించి ఉండవచ్చును. అయినను ప్రభు మాత్రము ఎన్నడును మిమ్మల్ని విడువక ఎడబాయక యుగాంతము వరకును మిమ్మలను నడిపిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ప్రభు ఒక దినమున పేతురును చూసి, నీవు యవనస్తుడవై ఉండినప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెలుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, పేతురు తన యవనకాలమందు తన మనసుకు నచ్చినట్లు తిరిగెను. తరువాత ఆయన అపోస్తలుడాయెను. ఇక మీదట పరిశుద్ధాత్ముడు మాత్రమే ఆయనను త్రోవ నడిపించవలెను. ఒకవేళ ఆ త్రోవ పేతురునకు ఇష్టము లేకపోయినా కూడా దేవుని చిత్తము చొప్పున అందులోనే నడిచి వెళ్ళినవాడై ఉంటున్నాడు. ప్రియులారా, మీరు దేవుని చిత్త ప్రకారము నడుచుకొనవలెను. పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపునకు ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని చిత్త ప్రకారము నడుచుకోవాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపునకు మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి. యేసు ప్రభు చెప్పిన ప్రకారము పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును గాని నన్ను చూసి ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు అని సెలవిచ్చినాడు. అందుచేతనే దావీదు నిత్య మార్గమున నన్ను నడిపించు, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము అన్న వచనముల ప్రకారం ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపునకు మిమ్మల్ని మీరు సంపూర్ణముగా సమర్పించుకొనండి. అదే సరైన మార్గము, దేవుని చిత్తమై ఉన్న మార్గమే. నిత్యమైన ప్రభావములోనికి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, సహోదరుడు భక్త సింగ్ కెనడా దేశంలో ఒక ఆరాధనలో పాల్గొని బయటకు వస్తున్న సమయంలో ఆయనకు తెలియని ఒక అతను తొందరగా పరిగెత్తుకొని వచ్చి ఆయన చేతిని పట్టుకొని, సహోదరుడా, మీరు ఎందుకు ఇండియాకు వెళ్ళి అక్కడ సువార్తను ప్రకటించకూడదు అని అడిగాడు. అందుకు భక్త సింగ్, నేనొక ఇంజనీర్ను, ఈ ఇంజనీరింగ్ పనులు నేర్చుకొనుటకు చాలా సంవత్సరాలుగా చదువుతున్నాను. ఇంకా నాకు నత్తి, నేనొక చిన్న సమావేశము ముందు నిలబడి మాట్లాడలేను. వేదిక అంటే భయము, సిగ్గు కూడా. నా వలె నా కాళ్ళు చాలా వణుకుతాయి. ఇన్ని లోపములు గలవాడిని నేను ఎలా ప్రసంగికుడను కాగలను అని చెప్పాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, చివరికి ఆయన ఇండియాలోని కొన్ని లక్షల ప్రజలకు ఆశీర్వాదముగాను, దేవునిలో అనేకులను నడిపించే పరిశుద్ధ మార్గదర్శిగాను మారి భారతదేశములో బలముగా వాడబడ్డాడు. పరిశుద్ధ గ్రంథములో మోషే అనే వ్యక్తి నోటి మాంద్యము, నాలుక మాంద్యము గలవాడు. కాని యెహోవా ఈయన ద్వారా కొన్ని వేల ఇశ్రాయేలీలను నడిపించుకొని వెళ్ళుటకు అధికారిగాను, మార్గదర్శిగాను, ఉపాధ్యాయునిగాను ఆయనను ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రియులారా, మోషే చేతి ద్వారా ఇశ్రాయేలీల ఎదుట చాలా అద్భుతములు, అతిశయ కార్యములు చేశాడు. మోషే దేవుని వలన సాత్వికుడు, నీతిమంతుడు అనే పేరు సంపాదించుకున్నాడు. కానీ చివరికి కనాను దేశమును సొంతము చేసుకోలేకపోయాడు. కారణం, మోషేతో యెహోవా బండను చూసి మాట్లాడమని చెప్పాడు. కానీ మోషే మాత్రం తన కర్రతో ఆ బండను రెండు మార్లు కొట్టాడు. అందువలన మోషే తన యొక్క సహనమును కోల్పోయి కోపాన్ని బయలుపరుచుకొనుట మనము గ్రహించగలము. ఇందువలననే మోషే కానానుకు ప్రవేశించలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కుటుంబానికి మంచి దారి చూపించే వారిగాను గురువుగాను ఉండవచ్చు. మనలో కూడా కోపము, చేదు ఏర్పడినప్పుడు ఆ సమయంలోనే మనలను మనము సరిచేసుకుందాం. లేదంటే గొప్ప ఆశీర్వాదాన్ని కోల్పోతాం. ఇంకా దేవుడు మనందరినీ దారి చూపించుటకు మనలను గురువులా ఏర్పరచుకున్నారు. చీకటిలో పాపములో బ్రతుకుతున్న ప్రజలను కాపాడే మార్గదర్శకులుగా, ఆయన నామాన్ని తెలియజేసే గురువులుగా మనలను నియమించి ఉన్నారు. మనము లోటుగల మార్గదర్శకులుగా ఉన్నప్పటికీ దేవుడు మనలను మంచి మార్గదర్శకులుగా జీవించుటకు మనకు నిశ్చయముగా సహాయము చేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికి మీకే స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికి కృతజ్ఞతలను తెలియజేస్తూ, అయ్యా, విన్న వాక్యానుసారముగా మా జీవితాలను అనుసంధానము చేసుకుని ఈ లోకములో మిమ్మల్ని ప్రచురపరిచే బిడ్డలనుగా ఉండుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఒకరిని తగ్గించుటకు ఒకని హెచ్చించుటకు సామర్థ్యము గల తండ్రి, తగ్గింపబడే వారిలో కాకుండా హెచ్చింపబడే వారిలో ఉండే పరిశుద్ధ జీవితమాకు అనుగ్రహించండి. అయ్యా, గర్వము, అహంకారము, పొగరు, మూర్ఖత్వము మాలో ఉన్న ఈ అవలక్షణములన్నిటినీ అణిచివేయండి తండ్రి. దేవా, సాత్వికమైన నాలుక, దీన మనసు కలిగి అందరినీ ప్రేమిస్తూ అన్ని విషయాలలో మీకు విధేయత చూపిస్తూ తగ్గింపు కలిగి ఉండే హృదయం మాకు దయచేయండి తండ్రి. తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును అనే వాక్యమును జ్ఞాపకము ఉంచుకొని ప్రతి విషయములోనూ తగ్గించుకుంటూ మీకు ప్రీతికరముగా జీవిస్తూ మీ చేత హెచ్చింపబడే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేసిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా పదో తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఇది నాన్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాయులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని మీరు జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను మీ సేవకురాండ్రను వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.